పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ తండ్రి దివంగత రంగయ్య పేరుతో ఏర్పాటు చేసిన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణను ఆదర్శంగా తీసుకుని తమ నియోజకవర్గాల్లో కూడా వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి విద్యార్థులకు మంచినీటిని అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉపకార వేతనాలు అందించడం గొప్ప విషయమని కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు మంచినీరు ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
లోగోలు కిందకి దించండి.
పాల్గొనడం జరిగింది. పెద్దలు కన్నా లక్ష్మీ నారాయణ గారి స్థానిక శాసనసభ్యులు వాళ్ళ తండ్రి గారు అయిన రంగయ్య గారు పేరు మీద ఇవాళ ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రారంభించడం జరిగింది అన్నమాట.
లోగోలు డౌన్ చేయండి.
చాలా సంతోషం. ఈ ప్రారంభించడమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మంచినీళ్ళు అందించాలని మంచి ఉద్దేశంతో స్కూల్స్కి, హాస్టల్స్కి, హాస్పిటల్స్కి అన్ని ప్రాంతాల్లో పేద విద్యార్థులు ఉంటున్న ప్రాంతాలన్నింటిలో కూడా ఈ మంచినీళ్ళు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ప్లాంట్ పెట్టడం జరిగింది. నాకు తెలిసి ఇది రాష్ట్రంలో మొదటి ప్లాంట్ అనమాట. మనం ఆల్కలైన్ ప్లాంట్ ఎక్కడైనా ఉంటే ఇళ్లలో మనం రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని స్తోమత ఉన్న వాళ్ళందరూ కూడా ఇళ్లలో పెట్టుకుంటా ఉన్నారు. కానీ మన ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు అయితే మాత్రం ఇది పేద విద్యార్థులు కూడా మంచినీళ్ళు, నాణ్యమైన మంచినీళ్ళు ఇవ్వాలి. అందరూ చూస్తూ ఉన్నాం, మనం ఆర్ఓ వాటర్ ఇస్తాం కానీ ఎక్కడ కూడా ఆల్కలైన్ వాటర్ అనేది ఇవ్వటం నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం ఇవ్వటం జరిగింది అనమాట. చాలా సంతోషం. అదే కాకుండా దాదాపు రెండు వేల పదమూడు నుంచి ట్రస్ట్ ద్వారా చాలామంది పేద విద్యార్థులు స్కాలర్షిప్స్ ఇవ్వటం కానీ, ఎన్నో మంచి కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మంచి కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేశారు. ఇది అందరూ కూడా ఆదర్శంగా ఆదర్శనీయం అనమాట. అందరూ కూడా తప్పకుండా ఇలాంటివన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని అన్ని కాన్స్టిట్యున్సీలో కనుక ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే కనుక అన్ని ప్రభుత్వాలే చేయలేవు కనుక మనంతో ప్రయత్నంగా మనం చేయగలిగితే మనం, లేకపోతే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరన్నా సహాయం చేసే వాళ్ళ ద్వారా చేస్తే కనుక ఇలాంటి కొన్ని చేస్తే కనుక మంచిగా ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుద్ది అని చెప్పి కూడా తెలియజేస్తాం.
లోగోలు కిందకి దించండి.
పెద్దలు కన్నా లక్ష్మీ నారాయణ గారి స్థానిక శాసనసభ్యులు వాళ్ళ తండ్రి గారు అయిన రంగయ్య గారు పేరు మీద ఇవాళ ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రారంభించడం జరిగింది అన్నమాట.
లోగోలు డౌన్ చేయండి.
చాలా సంతోషం. ఈ ప్రారంభించడమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మంచినీళ్ళు అందించాలని మంచి ఉద్దేశంతో స్కూల్స్కి, హాస్టల్స్కి, హాస్పిటల్స్కి అన్ని ప్రాంతాల్లో పేద విద్యార్థులు ఉంటున్న ప్రాంతాలన్నింటిలో కూడా ఈ మంచినీళ్ళు అందించాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్లాంట్ పెట్టడం జరిగింది. నాకు తెలిసి ఇది రాష్ట్రంలోనే మొదటి ప్లాంట్ అనమాట. మనం ఆల్కలైన్ ప్లాంట్ ఎక్కడైనా ఉంటే ఇళ్లలో మనం రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని స్తోమత ఉన్న వాళ్ళందరూ కూడా ఇళ్లలో పెట్టుకుంటా ఉన్నారు. కానీ ఆ, మన ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు అయితే మాత్రం ఇది పేద విద్యార్థులు కూడా మంచినీళ్ళు, నాణ్యమైన మంచినీళ్ళు ఇవ్వాలి. అందరూ చూస్తూ ఉన్నాం, మనం ఆర్ఓ వాటర్ ఇస్తాం కానీ ఎక్కడ కూడా ఆల్కలైన్ వాటర్ అనేది ఇవ్వటం నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం ఇవ్వటం జరిగింది అనమాట. చాలా సంతోషం. అదే కాకుండా దాదాపు రెండు వేల పదమూడు నుంచి ఆ ట్రస్ట్ ద్వారా చాలామంది పేద విద్యార్థులు స్కాలర్షిప్స్ ఇవ్వటం కానీ, ఎన్నో మంచి కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మంచి కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేశారు. ఇది అందరికి కూడా ఆదర్శంగా ఆదర్శంగా అనమాట. అందరికి కూడా తప్పకుండా ఇలాంటివన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని అన్ని కాన్స్టిట్యున్సీలో కనుక ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే కనుక అన్ని ప్రభుత్వాలు చేయలేవు కనుక మనంతో ప్రయత్నంగా మనం చేయగలిగితే మనం, లేకపోతే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరన్నా ఆ, సహాయం చేసే వాళ్ళ ద్వారా చేస్తే కనుక ఇలాంటి కొన్ని చేస్తే కనుక మంచిగా ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుద్ది అని చెప్పి.